LS Telugu TV, సామాన్యుని గళం.
నారాయణపేట జిల్లా కేంద్రంలో మాంసాహార మార్కెట్ సముదాయం పురపాలక సంఘం వారు ఇక్కడ మటన్ ఎంతోమంది కటిక వాళ్ళు, ఆరకటిక వాళ్ళు అమ్ముతున్నారు. అందులో భాగంగా ఎంత చిన్న పిల్లల్ని కోస్తున్నారు, పాలు తాగే పిల్లల్ని కోస్తున్నారు. మళ్ళీ 700 రూపాయలకు కిలో చొప్పున అమ్ముతున్నారు. కాకపోతే ప్రజల ఆరోగ్యం పట్ల ఎంతటి హానికరమైన, ఇది దుర్మార్గమైన చర్య ఇది. పందెం కోళ్ళు, కోళ్ళైనా సరే, మంచి కోళ్ళైనా సరే, 2 కిలోలు, 3 కిలోలు, 3.5 కిలోల వరకు పందెం కోళ్ళు, 4 కిలోలు, 5 కిలోలు కూడా పడే పందెం కోళ్ళు ఉన్నాయి. కానీ ముక్కు పచ్చలారని పాల పిల్లలు కిలోన్నర, 2 కిలోలు కూడా లేకుంటాయి. అలాంటి దానిని ఇక్కడ కోసి నారాయణపేట పట్టణ ప్రజలకు, చుట్టూ ఉన్న గ్రామాల ప్రజలకు విక్రయిస్తుండడంతో వారి యొక్క ఆరోగ్య ఏ విధంగా ఆరోగ్యం దెబ్బతింటుందో ఒక్కసారి ఈ అధికారులు, మున్సిపల్ అధికారులు ఎక్కడున్నారు? స్పందించట్లేదు. ఏదో తూతు మంత్రంగా వస్తున్నారు. మున్సిపల్ కమిషనర్ వచ్చి ఇక్కడ ఏదో వాళ్ళ దగ్గర డీల్ చేసుకుంటున్నాడు. ఇక్కడ ప్రజలు చర్చించుకుంటున్నారు, నెలకు 1,00,000 రూపాయలు మున్సిపల్కి ఇస్తున్నారని, కమిషనర్ వాళ్ళకి అందజేస్తున్నారు, ముట్ట చెప్తున్నారని. ఏ తూతు మంత్రంగా ఒక జవాన్ని పెడతారు. ఆ జవాన్ని పెట్టి ఇక్కడ ఏదో ఆ జవాన్కి కిలో కూర ఇచ్చి పంపిస్తుండ్రంట, చేతి ఖర్చులకి ఇంత ఇస్తున్నారంట. ఇది మేనేజ్ చేస్తున్నారు మున్సిపల్ అధికారులు, మున్సిపల్ సిబ్బంది. దీనిపై మీ యొక్క స్పందన ఏంటి? ఎందుకంటే మీరు గత 35 సంవత్సరాల నుంచి నారాయణపేట మార్కెట్, మాంసాహారం మార్కెట్లో మీరు మటన్ తేవడం నేను చూశాను కాబట్టి, చిన్నగా ఉన్నప్పటి నుండి చూస్తున్నాను కాబట్టి, మీకున్న అనుభవం రీత్యా ఇది ఎంతవరకు సమంజసం మీ మాటల్లో?
ఇది మీరు అన్నట్టు చాలా వరకు నిజమే. ఇది గత 30 సంవత్సరాల నుంచి కూడా మేము మటన్ అనేది తింటున్నాము. కానీ ఈ మధ్యలో మరీ చిన్న పిల్లలు కూడా కోసి అమ్ముతున్నారు. దీని మీద ఈ మున్సిపాలిటీ అధికారుల పర్యవేక్షణ అనేది మరి ఇంతవరకు ఎలా, ఇంతవరకు ఉంటుండేనేమో. ఇప్పుడైతే మున్సిపాలిటీ అధికారుల పర్యవేక్షణ అయితే లేదు. మరీ చిన్న పిల్లలు కోయడము, దీంట్లో కొంతమంది అయితే మరీ విపరీతంగా మరీ చిన్న చిన్న పిల్లలు కూడా కోసి అమ్మడం జరుగుతుంది. ఇటువంటివి కోయకుండా తిరిగి మున్సిపాలిటీ అధికారులు వీళ్ళపై కొంచెం చర్యలు తీసుకొని కొంచెం మంచిది కోసి, కొంచెం పెద్ద సైజు పిల్లల్ని కోసి ప్రజల ప్రాణాలు కాపాడాలని మున్సిపల్ అధికారులను కోరడం జరుగుతుంది. అలాగే ఈ తింటే ఇటువంటివి చిన్న చిన్న పిల్లలు తింటే చాలా రోగాలు వచ్చే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఇటువంటివన్నీ సరి అయిన అధికారులను పెట్టి ఇక్కడ నియంత్రించాల్సిన అవసరం ఎంతో ఉంది.
Okay, thank you Prashanth గారు. ఇప్పుడు మనము స్థానిక వ్యక్తి అయిన ప్రశాంత్ గారి మాటల్లో మనం విన్నాం. అలాగే ఇప్పుడు ఎంతోమంది ఇక్కడ ఇప్పుడు మనము స్థానిక అడ్వకేట్ నారాయణ గారు కూడా వచ్చారు, ఆయన మాటల్లో విందాం. ఈరోజు మనం చూస్తూనే ఉన్నాం, పేదలు ధనవంతులు ఎవరైనా సరే ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహిస్తారు. అందులో భాగంగా మాంసాహారం అనగానే ప్రతి ఒక్కరు ప్రీతిపాతులు, భోజన ప్రియులు దానికి కనెక్ట్ అయి ఉంటారు. మాంసాహారం అనగానే ఆరోగ్య పట్ల కూడా వారి శరీరం మంచి ఆరోగ్యంగా ఉండాలి, బలిష్టంగా ఉండాలని మాంసాహారం పట్ల ప్రతి ఒక్కరు దాన్ని జీవితంలో అదొక భాగమైపోయింది మాంసాహారం అనేది. అందులో భాగంగా నారాయణపేట జిల్లా కేంద్రంలోని మాంసాహార మార్కెట్ సముదాయం, మార్కెట్ యార్డులో ఇందులో ఈ మధ్యకాలంలో చిన్న చిన్న పిల్లలు, పాలు తాగే పిల్లల్ని కోస్తున్నారు. అందులో అది 2 కిలోలు, కిలోన్నర, 2 కిలోలు, 3 కిలోలు కూడా తూగట్లేదు, ఆ వెయిట్ రావట్లేదు. అలాంటిది ఒక కోడిని, పందెం కోడిని కోస్తే 3.5 కిలోలు, 4 కిలోలు ఉంటుంది. ఈ పాలు తాగే పిల్లల్ని కోసి అమ్మి 700 రూపాయలు పెట్టి తీసుకొని పోయి వారి యొక్క ఆరోగ్యాన్ని చెడపగొట్టుకుంటున్నారు, ఖరాబ్ చేసుకుంటున్నారు జనాలని తీవ్ర విమర్శలు అయితే రావడం జరిగింది. మున్సిపల్ అధికారులు ఎక్కడున్నారు, ఏంటి, వాళ్లకు చేతి వాటం ఏమన్నా ముట్టిందా? ఇప్పుడు నారాయణపేట
CPI mass line party అధ్యక్షుడు
CPI mass line party కెంచి నారాయణ టౌన్ అధ్యక్షుడు మన దగ్గర ఉన్నారు. ఆయన మాటల్లో ఇప్పుడు విందాం. నారాయణ గారు, ఇప్పుడు మీరు కూడా ప్రతిరోజు మీ ఇంటి దారిలోనే ఈ మార్కెట్ సముదాయం ఉంది.
వారం. అవునండి.
అలాంటిది మీరు చూస్తున్నారు, ఇక్కడ వచ్చి మీరు కూడా కొనుగోలు చేస్తున్నారు మటన్ని. మీకు చిన్న చిన్న పిల్లలు కోస్తే ఏమనిపిస్తుంది మీకు?
మునుపు LS TV సామాన్య గళం అనేది సీను గారు, వారికి ధన్యవాదాలు. ఈరోజు ఈ మార్కెట్ గురించి అంటే గతంలో నుండి ఇక్కడ ఉన్న యాజమాన్యం, కోసే యాజమాన్యం ప్రతిరోజు కూడా 2 నెలల, 3 నెలల పిల్లని కోయడం, మరి అది పాలు తాగే పిల్ల, మరి అది ఆ పాలు తాగే పిల్ల కోస్తే తింటే అది ఆరోగ్యమా అనారోగ్యమా అనేది కూడా ప్రజలకు తెలియదు. మరి దీనికి పరిరక్షణ మున్సిపాలిటీ అధికారులు ఉండాలి, కమిషనర్ ఉండాలి. రోజు కూడా ప్రతి గొర్రె కొయ్యాలనుకుంటే ఎన్ని సంవత్సరాల గొర్రె కొయ్యాలనేది వెటనరీ డాక్టర్ ద్వారా నిర్ధారణ ఉండాలి. మరి ఆ నిర్ధారణ ఉన్నదాన్ని సిక్క అనేది అక్కడ ఉన్న మాంసానికి సిక్క కొడతారు, ఆ సిక్క కూడా ఉండాలి. మరి ఆ సిక్క కూడా ఈ రోజు లేదు. ప్రతిరోజు కూడా వెటనరీ డాక్టరు దీనిపైన పరిరక్షణ లేదు. దీని విధంగా ఏ విధంగా తెలుస్తుంది అంటే ఇక్కడ తన రాజ్యము తనకి ఇష్టము, ఎవ్వరు ఆరోగ్యము ఏమైనా మాకు పర్వాలేదు అనేది అధికారులు ఉన్నారు, కమిషనర్ ఉన్నారు. గతంలో కూడా ఉన్న కమిషనర్ కూడా కొత్తగా వచ్చిన జాయిన్ అయిన తర్వాత ఈ మార్కెట్ని సందర్శించిండ్రు. అప్పుడు కూడా ఇది ఇట్లా కొయ్యరాదని చెప్పడము, అది పోయిన తర్వాత కూడా ఆమె మేడం, గతంలో ఉన్న సునీత మేడం కూడా మళ్ళీ ఇక్కడికి వెళ్ళిపోయే వరకు కూడా ఈ మార్కెట్ని తనిఖీ చేయలేదు. ఎందుకంటే ఇప్పుడు కూడా మొన్న వచ్చిన నర్సయ్య గారు కొత్తగా వచ్చినప్పుడు ఇదంతా మార్కెట్ అంతా కూడా మీరు కొయ్యరాదు, చిన్న పిల్లలు కొయ్యరాదు, పెద్ద పిల్లలు కొయ్యాలని ఇక్కడ అందరు కూడా చెప్పడం జరిగింది. మళ్ళీ ఈయన కూడా బదిలయ్యే వరకు ఇక్కడ తనిఖీ చేస్తాడా చెయ్యడా అనేది కూడా మనకు అందరికీ తెలుస్తుంది. మరి తెలిసే ఒకవేళ తెలవాలి అనుకుంటే అధికారుడు మరి ఇక్కడ ఉన్న కమిషనరు ప్రతిరోజు కూడా వీళ్ళకందరికి కూడా ఎన్ని కిలోల పిల్ల కొయ్యాలి, చిన్న పిల్ల కొయ్యాలనా, 6 నెలలు కొయ్యాలనా, ఏడాది పిల్ల కొయ్యాలనా, లేకుంటే వెటనరీ డాక్టర్ నుండి రిపోర్ట్ తీసుకునాలి. ప్రతిరోజు ఆ రిపోర్ట్ తీసుకునే బాధ్యత ఇక్కడ ఉన్న కమిషనర్ పైన ఉంది. మరి ఇక్కడ కూడా యాజమాన్యానికి మేము ఒకసారి అడిగితే మేము అందరూ కూడా అధికారులకు డబ్బులు ఇస్తాము, డబ్బులు ఇచ్చేటందుకే మేము ఇష్టం వచ్చినలాగా కోస్తామని వీళ్ళు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి దీనిపైన ఏం తెలుస్తుంది అంటే ప్రజల ఆరోగ్యానికి ఎవరు కూడా పట్టించుకునే అధికారులు లేరు, ప్రభుత్వం లేదు, ఎవరు కూడా లేరు. కాబట్టి ఇక్కడ ఉన్న వెటనరీ డాక్టర్ పైన చర్య తీసుకునాలి, అవసరమైతే ఆయనను సస్పెండ్ చేయాలి. మరి ఇక్కడ ప్రతిరోజు కూడా కోసే ప్రతి పిల్ల కూడా అంటే ఒక మున్సిపాలిటీలో ఒక యాక్ట్ ఉంటుంది. ఈ యాక్ట్ ప్రకారం ఏ పిల్ల ఎంతది ఉంటే కొయ్యాలనేది ఆ పర్మిషన్ ఇవ్వాలి. మేము కూడా పార్టీ పరంగా రేపో ఎల్లుండి నర్సయ్య కమిషనర్ గారికి నిలదీస్తాం, పోయి అడుగుతాం మున్సిపాలిటీలో ఏ విధంగా ఇక్కడ ఉన్నది, ఏడాది పిల్ల కొయ్యాలనా, 2 నెలల పిల్ల కొయ్యాలనా అనేది మొత్తం డాటా తీసుకుంటాం. ఒకవేళ ఆ విధంగా చేయకుంటే ఈ మార్కెట్కి మా పార్టీ పరంగా తాళం వేస్తాము. అధికారుల పైన మేము చర్య తీసుకున్నాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాము. ప్రజల్లో ఈ చైతన్యం రావాలి. ప్రజల్లో చైతన్యం వచ్చే వరకు తిరుగుబాటు మా పార్టీ సిద్ధాంతం అదే. ప్రజల చైతన్యం రావాలి. చైతన్యం వచ్చిన రోజే ఇటువంటివి అనేది చిన్న పిల్లలు కోసేది కానీ అధికారులు తప్పు చేసేది కానీ నిలదీస్తారు. కాబట్టి మీరు కూడా మేము ఇక్కడ ఉన్న పార్టీ పరంగా అధికారులకు కానీ ఈ యాజమాన్యం కానీ హెచ్చరిక చేస్తున్నాము. మీరు కరెక్ట్ గిన గొర్రె ఏది 6 నెలల ఏడాది గొర్రె కొయ్యకుంటే దీన్ని తాళం వేసి కమిషనర్ని నిలదీస్తామని మేము తెలియజేస్తున్నాము. మాకు ధన్యవాదాలు.
ఇప్పుడు మనము కెంచి నారాయణ ఆయన మాటల్లో విన్నాము. అంటే ఇందులో అధికారుల చేతివాట స్పష్టంగా ప్రజలకు సమాచారం ఉందని తెలుసు. ఆయన మాటల్లో ఇప్పుడు మనం తెలుసుకున్నాం. ఇది ప్రజల ఆరోగ్యం పట్ల నిర్లక్ష్య వైఖరి ఎంతగా కనిపిస్తుందో అధికారులు కానీ, వెటర్నరీ డాక్టర్ కానీ వారి యొక్క పర్యవేక్షణలో ఇవన్నీ ఉండాలని చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది కెంచినారాయణ గారు. అలాగే ప్రజలని చైతన్యపరచుట కోసం LS TV, Telugu TV ఎప్పుడు కూడా ఈ సామాన్యుని గళం వినిపించడానికి సంసిద్ధమై ఈ సొసైటీలో సందేశం ఇవ్వడానికి, ప్రజల్ని చైతన్యపరచడానికి, సమాజానికి ఓ మంచి మెసేజ్ ఇవ్వడానికి మేము కృషి చేస్తున్నాం. అందులో భాగంగా ప్రజలు చైతన్యవంతులు కావాలనే మా యొక్క ఆకాంక్ష. మరొకసారి ప్రజలకు, ప్రేక్షకులకు అందరికీ కూడా ధన్యవాదాలు. స్టార్ట్ అయింది. ఇప్పుడు మనం జిల్లా కేంద్రంలో మార్కెట్ సముదాయం దగ్గర, మాంసాహార సముదాయం దగ్గర ఉన్నాము. ఇప్పుడు మున్సిపల్ కమిషనర్ గారికి కెంచినారాయణ లీడర్ గారు ఆయన ఫోన్ చేయడము, మరి నేను చేయడం జరిగింది. ఆయన వారి సిబ్బందిని శానిటరీ ఇన్స్పెక్టర్ తిప్పన్నని పంపించడం జరిగింది. అలాగే ఇక్కడ కలెక్షన్ బాయ్, నీ పేరు బాబు?
సతీష్, శానిటరీ జవాన్.
ఆ?
సతీష్.
సతీష్ కూడా మున్సిపల్ సిబ్బంది వాళ్ళు పంపించడం జరిగింది అధికారులు. ఇప్పుడు ఈయన శానిటరీ ఇన్స్పెక్టర్ తిప్పన్న దగ్గర మనం మాట్లాడుతున్నాము. ఈ తిప్పన్న గారు, ఏంది ఇక్కడ ఒక మున్సిపల్ సిబ్బంది మీరు ఎవరు కూడా లేరు, ఒక జవాను లేడు, లేకపోతే మున్సిపల్ అధికారులు ఎవరు లేరు, మీరు లేరు, అందులో ఇంకోటి వెటర్నరీ డాక్టర్ లేరు, ఏం లేరు. అంటే ఇక్కడ చిన్న చిన్న పిల్లల్ని కోస్తున్నారు, పాలు తాగే పిల్లల్ని కోస్తున్నారు. ప్రజల ప్రాణాలకు హాని జరిగే విధంగా ఇక్కడ పరిశుభ్రత లేదు, ఏం లేదు, నీట్నెస్ అనేది లేదు. ఎక్కడ పడితే అక్కడ పార్కింగ్ ఉంది. అక్కడ ఒకసారి ఈ యొక్క వ్యాన్ చూడండి, ఆ వ్యాన్లో కూడా, అక్కడ వ్యాన్ చూపించండి, ఆ వ్యాన్లో కూడా ఆ పార్కింగ్ ఆడ పార్కింగ్ ప్లేస్లో అవన్నీ వ్యాన్లు పెట్టడము, అందుట్లోనే జీవాలు తీసుకొచ్చి అందుట్లోనే అక్కడ ఆ నుండి తీసుకొని అందులో తీసుకుపోయి కోయడము, ఇలా పలు రకాలుగా ఇలాంటి ఎన్నో ఇక్కడ సదుపాయాలు లేవు. నిర్లక్ష్య వైఖరి కొట్టుమిట్టాడినట్టు కనిపిస్తుంది. అధికారులు ఏం చర్యలు తీసుకోవట్లేదు దీనిపైన. అసలు ఎందుకు ఇంత ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు అధికారులు? ఇప్పుడు మన ముందుకు శానిటరీ ఇన్స్పెక్టర్ తిప్పన్న వచ్చిండ్రు. తిప్పన్న, దీనిపైన మీ స్పందన ఏంటి?
సార్, అందరికీ నమస్కారం.
2-3 వారాల కిందట మా మున్సిపల్ కమిషనర్ సార్ గారు పర్యవేక్షణ గావించారు. ఇక్కడ ఏదైతే నీట్నెస్ లేదనకాసి దృష్టికి పోయిందో అప్పటికెళ్ళి మేము ఇక్కడ దృష్టి సారించాము. కొద్ది వరకైనా కూడా ఇప్పుడు శానిటేషన్ పరంగా మొత్తానికి శానిటేషన్ పరంగా మొత్తానికి క్లీన్నెస్ పెట్టడానికి మేము శాయశక్తులా కృషి చేస్తున్నాము.
ఇక్కడ దగ్గర
అయినా కూడా ఇక్కడ ఉన్న ఎవరైతే కోసే వాళ్ళు ఉన్నారో అక్కడ వాళ్ళకి ఎన్నిసార్లు చెప్పినా, ఎన్ని టైమ్స్ చెప్పినా కూడా అదే రీతిగా పాటిస్తున్నారు. కాబట్టి మేము ఇంతకుముందు కూడా చిన్నపిల్లలు కొయ్యొద్దు, లేకపోతే ఇంత రోగాలు వచ్చేదానికి, లేదంటే ఏదైనా కానీ జీవాన్ని వధించేటప్పుడు మా యొక్క సిబ్బంది కానీ లేకపోతే వెటర్నరీ డాక్టర్ కానీ ఉన్నప్పుడే మీరు వధించాలని పలుమార్లు హెచ్చరించాము. వాళ్ళు వైఖరి మార్చుకోకుండా అదే విధంగా పాటిస్తున్నారని మీ దృష్టి గురించి మాకు కూడా కొద్దిగా తెలియజేస్తున్నందుకు ధన్యవాదాలు. మేము కూడా ఇంకా శాయశక్తులా కృషించి మంచిగా వాళ్ళని అవేర్నెస్ చేసి జీవాలని మంచిగా ఉన్న వాటినే వధించే విధంగా మేము వాళ్ళకు చెప్తాము.
ఎప్పుడు కూడా తూతు మంత్రంగానే ఇలా అధికారులు వారి సిబ్బందిని పంపిస్తున్నారు. అలాగే లక్షల రూపాయలు, నెలకు 1,00,000 రూపాయల వరకు చేతివాటం ముడుపులు ముడుతున్నాయని ప్రజలు చర్చించుకుంటున్నారు. ఇందులో మీ స్పందన ఏంటి?
అలాంటిది మా దృష్టికి ఇంకా ఏం రాలేదు సార్.
ఒకవేళ అలాంటి చేతివాటం లేకుంటే ఇంత నిర్లక్ష్య వైఖరి ఎందుకు మీరు అవలంబిస్తున్నారు?
మున్సిపాలిటీ పరంగా చేయాల్సిన శానిటేషన్కి సంబంధించినంత వరకు మా కృషి వరకు మేము చేసేస్తున్నాం సార్. ఇక మీదట కూడా ఎక్కువ ఎఫెక్ట్ పెట్టి మొత్తానికి క్లీన్నెస్ చేస్తాం.
ఓకే, ఇప్పుడు మనము శానిటరీ ఇన్స్పెక్టర్ తిప్పన్న గారి మాటల్లో మనం విన్నాము. ఇంకా ఎప్పుడు కూడా సామాన్యుని గళంతో ఈ యొక్క సమాజానికి మంచి సందేశం ఇచ్చే దిశగా LS Telugu TV ముందు ఉంటుంది. సామాన్యుని గళంతో ప్రశ్నిస్తాం, అధికారులను ప్రశ్నిస్తాం. అన్యాయాలు, అక్రమాలు ఈ సమాజంలో ఎక్కడ చోటు చేసుకున్నా అక్కడ LS Telugu TV సెకండ్ల వాలుతుంది. అది ప్రజలకు చూపించడానికి ముందు భాగంలో ఉంటామని మరొకసారి తెలియజేస్తూ, ఎప్పుడైనా సరే మీకు మీ యొక్క ఎక్కడైనా మీ దృష్టికి అన్యాయాలు, అక్రమాలు ఏదైనా ఇంకా వీడియోస్ మీ దగ్గర ఉంటే LS Telugu టీవీకి నాకు చేరవేయండి, వాట్సాప్ పెట్టండి. నా నెంబర్ 9963729997. నేను మీ యొక్క వివరాలు గోప్యంగా ఉంచుతాను. ఈ మీ యొక్క ఏదైతే వీడియోస్ ఉంటాయో దాన్ని అధికారులకు తెలియజేస్తాను, అధికారులకు చూపిస్తాను. అలాగే సమాజానికి, ప్రజలకు చూపించడానికి LS Telugu TV ఎప్పుడు కూడా ప్రయత్నం చేస్తుంది. నేను మీ లొట్టి శ్రీను, LS Telugu TV ప్రేక్షకులకు ధన్యవాదాలు. Thank you.